వాక్యాన్ని చదువుకుందాం. 94వ కీర్తన 13వ వచనము చదువుకుందాం. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదువు అని దావీదు రాస్తూ ఈ మాటలు సెలవిస్తున్నాడు. దావీదు రాస్తూ ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నీతిమంతుల కష్టదినను పోగొట్టి, ఎవరి కష్టాలట? నీతిమంతుల కష్టదినాలను పోగొట్టి అని రాస్తున్నాడు. నిజమే, నీతిమంతుడు పడుతున్న శ్రమ, ప్రయాస, దాన్ని దేవుడు చెప్తున్నాడు ఏంటంటే పోగొట్టి అంటున్నాడు మొట్టమొదటి. నిజమే, నీతిమంతులు ఎక్కువగా దేవుని కొరకు శ్రమ పడుతూ ఉంటారు, దేవుని మీద ఆధారపడతారు. ఆ నీతి ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి నీతిమంతుల కష్టదినం పోగొట్టి అంటున్నాడు మొదటి. రెండోది, వారికి నెమ్మది కలుగజేయుదువు అని రాస్తున్నాడు. అంటే నిజమే చూడండి, అంటే నెమ్మది కలుగజేయదు అంటున్నాడు. నెమ్మది కలుగజేసేది ఎవరంటే దేవుడు ఒక్కడే అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఎక్కువగా మనం చూస్తున్నప్పుడు కష్టాలు ఎవరికి వస్తాయి? నీతిమంతులకు వస్తాయి. అనీతిమంతులకు, భక్తిహీనులకు భూమి మీద కష్టాలు రావు. కాబట్టి దేవుడు చెప్పాడు, యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం చెప్పాడు. ఏం చెప్పాడంటే అక్కడ మాట్లాడుతున్న మాట, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, లోకము నేను జయించి ఉన్నానని చెప్తాడు. నిజమే, లోకంలో ఏం కలుగుతుంది? శ్రమ కలుగుతుంది. కాబట్టి ధైర్యము తెచ్చుకోండి. ఎందుకో తెలుసా? నేను లోకాన్ని జయించి ఉన్నానని దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమే, ఆయన ముందు మనకంటే ముందు ఈ లోకాన్ని జయించాడు. ఈ లోకంలో సాతానును వాడిని జయించాడు. వాని క్రియలు లయపరచడానికే ఆయన భూమి మీదకి వచ్చాడు. కాబట్టి నీతిమంతుడిగా ఉంటున్న నీవు, నీకు కష్టాలు వస్తున్నాయా, బాధలు వస్తున్నాయా, నిందలు వస్తున్నాయా, అవమానాలు వస్తున్నాయా, భయపడకు. దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. దేవుని వైపు చూడడం నేర్చుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుని నిలబెడతా ఉంటాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ దినాలన్నీ మనం జయించాలంటే ఆయనతో సహవాసం చేయాలి, ఆయన మీద మనం ఆధారపడాలి, ఆయన వైపు చూడమని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. మరి దావీదు గారు చూడండి, ఆయనకి ఎన్ని శ్రమలు వచ్చాయి, ఎన్ని బాధలు వచ్చాయి, ఎన్ని కష్టాలు వచ్చాయి.
కాబట్టి వాటన్నిటి నుంచి దేవుడు అతన్ని విడిపించాడు అని పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ తీసివేసేది ఎవరంటే దేవుడు ఒక్కడే అని మనం నేర్చుకోవాలి. అందుకే నీతి కొరకు ఎప్పుడైతే నువ్వు ప్రయాసపడతావో ఆ నీతి ఏం చేస్తుందంటే నిన్ను విడిపిస్తుంది. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. తిమోతికు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. 11వ వచనము 12వ వచనము ఈ రీతిగా రాస్తా ఉన్నాడు అపొస్తలుడైన పౌలు. ఏమంటున్నాడంటే, నన్ను వెంబడించితివి. ఎప్పుడు వెంబడించాడు తిమోతి? పౌలు ఎప్పుడు వెంబడించాడో రాస్తా ఉన్నాడు. నన్ను వెంబడించితివి, అట్టి హింసను సహించి తిని, కానీ వాటన్నిటిలో నుండి ప్రభు నన్ను తప్పించని రాస్తున్నాడు. చూసావా? అంటే ఇప్పుడు వాటన్నిటిలో నుండి ప్రభు ఏం చేశాడు? నన్ను తప్పించాడు. అపొస్తలుడైన పౌలు కూడా నీతిని కలిగి ఉన్నాడు కాబట్టి ఆ నీతి మంతుడు ఇప్పుడు ఏం చేశాడు? దేవుడు తప్పించాడు. మొదటిది. రెండోది ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే 12వ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు అని రాస్తున్నాడు. చూసావా? హింస పొందుదురు అని రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే. కాబట్టి తప్పించే దేవుడు, కాపాడే దేవుడు, సద్భక్తి చేస్తున్న వారందరూ హింస పొందవలసిందే అని రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మరొక వాక్యం చదువుకుందాం. ఇదే అధ్యాయంలో 4వ అధ్యాయము 7వ వచనంలో మాట్లాడుతున్నాడు. మంచి పోరాటము పోరాడుతుని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆయనకు మహిమ కలుగునుగాక. పౌలు అంటున్నాడు, మంచి పోరాటం. నీతిమంతులు ఏం చేస్తారంటే మంచి పోరాడతారు, మంచి కొరకు పోరాడతారు, చెడు కొరకు పోరాటం చేయరు. గుర్తుంచుకోండి. అనీతిమంతులు చెడు కోసం పోరాడతారు. కాబట్టి నీతిమంతులు మంచి కోసం పోరాడతారు. పోరాడడం కాకుండా దేవుడు పౌలు మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఆయన మాట, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉంది. ఏం కిరీటం అట? నీతి కిరీటం ఉంచబడి ఉంది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు అనుగ్రహిస్తాడని రాస్తున్నాడు. చూసారా? అది నాకు ఇస్తాడు అని రాస్తున్నాడు. మన దేవుడు ఎవరంటే నీతిగల న్యాయాధిపతి అని రాస్తున్నాడు. ఎవరు? నీతిగల న్యాయాధిపతి అని దేవుని నమ్ముకున్నావు కాబట్టి నీతిమంతుల కష్టాన్ని పోగొడతాడు, అంతేకాకుండా నెమ్మదిస్తాడు. మరి నీ జీవితంలో నీ కష్టాలు తొలగించి నీకు నెమ్మదియబోతున్నాడు. నాతో కలిసి ప్రార్థించమని కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు.
విన్న మాటలు దుష్టులు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరచమని కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మహిమ పొందుమని, నీతిమంతుల కష్టదినం పోగొట్టి వారికి నెమ్మది ఇస్తానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానం వారి జీవితంలో మా జీవితంలో నెరవేర్చుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.